Welcome to Star nine News.
తన డిమాండ్ల సాధన కోసం సమర్ సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్న ఆందోళన మూడో రోజుకు చేరింది. రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు గురువారం పెద్దపల్లిలో నిరవధిక సమ్మెలో భాగంగా నిరాహార దీక్ష కొనసాగించారు. సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని నినాదాలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చిన హామీ అమలు చేయాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు స్వప్న, మల్లయ్య, సంధ్య మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే తమ సమస్యలు పరిష్కారానికి చొరవ చూపాలన్నారు. ప్రభుత్వం దిగివచ్చే వరకు ఆందోళన కొనసాగిస్తామన్నారు.
నిర్వహిస్తున్నటువంటి మూడవ రోజు నిరవధిక సమ్మెలో ఈ రోజు పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సమగ్ర శిక్ష ఆఫీసులలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు అందరూ పాల్గొనడం జరుగుతుంది. ఏదైతే పదమూడు తొమ్మిది రెండు వేల పదమూడు రేవంత్ రెడ్డి గారు ఇదే విధంగా ఏదైతే సమగ్ర శిక్ష సంఘం తలపెట్టినటువంటి తొలి దశలో భాగంగా అక్కడ దీక్షా శిబిరానికి విచ్చేసి ఎస్ఎస్సి ఉద్యోగులను టీ తాగినంత సేపట్లో రెగ్యులరైజ్ చేయొచ్చు, కానీ ఈ గవర్నమెంట్ చేయట్లేదు. ఆ మాటలను నమ్మి మేము ఆ అప్పటికే ఎంతో బాధపడుతున్న మేము ఆ రకంగా వాళ్ళకు ఓటు వేసి గెలిపించుకోవడం జరిగింది. ఇప్పటికీ సంవత్సర కాలం పూర్తవుతున్నప్పటికీ ఎన్నో రకాలైనటువంటి వినతి పత్రాలను అదే విధంగా సమ్మెను చేసినప్పటికీ ప్రభుత్వం అనేది మా గురించి ఆలోచించడం లేదు. ఎందుకంటే చాలా తక్కువ జీతాలతో పనిచేస్తూ సమాన పనికి సమాన వేతనం అంటూ సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఏదైతే మా గురించి, ఎందుకంటే ఇక్కడ గత ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఇకనైనా మాకు మంచి రోజులు వస్తాయి, మా జీతాలు పెరుగుతాయి, మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తారు, అదే విధంగా విద్యాశాఖలో విలీనమయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఆశతోటి చూస్తూ ఉండిపోయాము. కానీ ఈ రకంగానైనా, ఎందుకంటే ఈ నిరవధిక సమ్మె అనేది ప్రభుత్వానికి వేడుకునే విధంగా చేస్తూ మేము ఎటువంటి ఉద్దేశాలకు పోకుండా మేము చేసుకుంటున్నాము. కాబట్టి ఇకనైనా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా ఆలోచించి, ఎందుకంటే విద్యాశాఖ కూడా మీ మీ పరిధిలోనే ఉంది, మీరు అనుకుంటే నిజంగా మీరు టీ టీ తాగినంత సేపే చేయగలుగుతారు. ఇక మీదటనే, ఎందుకంటే ఒక రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అప్పుడు ఒక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వెనక నుంచి ఒక మహిళ రేవంత్ అన్న అని పిలిస్తేనే నువ్వు వెనక తిరిగి వచ్చావు, వచ్చి ఆమె సమస్యను ఏదో విన్నావు. నిజంగా ఈ రోజు ఇంతమంది మహిళలము, ఇంతమంది ఆడపిల్లలము ఇక్కడ రోడ్డు మీద కూర్చొని టెంట్ల కింద కూర్చొని మేము చేస్తున్నప్పుడు మా వేదన మీకు వినబడట్లేదా అని నేను అడుగుతున్నాను. సో ఇకనైనా ఒక సాటి మహిళలుగా మా బాధ్యత, తోడబుట్టిన వాళ్ళుగా మా బా మా బాధను అర్థం చేసుకో. అదేవిధంగా ఎన్నో రోజుల బట్టి, ఎందుకంటే ఏజ్ బార్ అయినటువంటి సిఆర్పిలుగా కానీ ఎంఐఎస్ కోఆర్డినేటర్లు కానీ మిగతా విభాగాల్లో చాలా మంది పనిచేస్తున్నాము. దాదాపుగా ఇరవై ఐదు వేల మంది మేము పనిచేస్తున్నాము. కనీసం మాకు ఒక శుభవార్తను అందించి ఇది చేస్తున్న దానికి మాకు ఒక ప్రతిఫలం ఇస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ దీనిలో మాకు న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వం కోరుకుంటూ మరొకసారి తెలియజేసుకుంటున్నాను.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పెద్దపల్లి జిల్లా నుంచి సమగ్ర శిక్ష ఉద్యోగుల నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్య నమస్కారాలు తెలియజేస్తూ, మీరు సమగ్ర శిక్ష అభియాన్లో పెద్ద జిల్లాలో రాష్ట్రంలోనే ముప్పై మూడు జిల్లాల నుంచి అందరికం నిరవధిక సమ్మె చేయడం జరుగుతుంది. విద్యా వ్యవస్థలో కీలకంగా ఉన్నటువంటి ఎస్ఎస్ఏ వింగ్ లో పనిచేస్తున్నటువంటి అందరికం మూడు రోజుల నుంచి బయటికి వెళ్ళడం వల్ల విద్యా వ్యవస్థలో మధ్యాహ్న భోజనం అయిపోయింది, కేజీబీవీలలో విద్యా బోధన, ఆన్లైన్ సిస్టమ్స్ అన్ని ఎక్కడెక్కడ స్తంభించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు ఇచ్చినటువంటి హన్మకొండలో ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకొని మా అందరికీ న్యాయం చేస్తామనే ఆలోచనతో ఉన్నాం సార్. మీరు ప్రభుత్వ రాష్ట్రంలో అనేక పథకాలు తీసుకొస్తున్నారు, ప్రజలను ఉద్దేశించి మంచి మంచి పథకాలు తీసుకొస్తున్నారు. అన్నిటికీ మేము మొన్న కూడా కుటుంబ సమగ్ర సర్వేలో కూడా పాల్గొనేసి మీ పథకాలను మేము పూర్తిగా వంద వంద శాతం సక్సెస్ చేస్తున్నాం. కాబట్టి మమ్మల్ని గుర్తించేసి సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్నటువంటి అందరినీ వెంటనే రెగ్యులరైజ్ చేయండి. ఎందుకంటే కోర్టు సమస్యలు ఏమైనా ఉన్నప్పటికీ కూడా వాటిని పరిశీలించేంత వరకు, ప్రభుత్వము పరిశీలన ఉంచేంత వరకు తక్షణమే పే స్కేల్ అమలు చేసేసి అందరి ఏకము సమగ్ర శిక్ష ఉద్యోగులు పనిచేస్తున్నటువంటి అందరికీ ఏకము మినిమం టైం ఖచ్చితంగా పే స్కేల్ అమలు చేయాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే మూడు రోజుల నుంచి ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు టెంట్ కింద అనేక బాధలను అనుభవించుకుంటూ పొద్దు నుంచి వచ్చేసి సాయంత్రం తిండి తినకుండా కూడా ఇక్కడ నిలబడి దీక్ష చేస్తున్నాం. కాబట్టి మమ్మలను మా సేవ మా యొక్క దీక్షను తప్పకుండా గుర్తించేసి ప్రభుత్వం మా సంఘ నాయకులతో పిలిపించేసి రాష్ట్రంలో చర్చలు జరిపించేసి ఈ ముప్పై మూడు జిల్లాల్లో పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ న్యాయం చేయాలని రేవంత్ రెడ్డి గారిని వేడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మీకు ఈ సబ్జెక్టు మీద పూర్తి అవగాహన ఉంది. గతంలో గత గత కాంగ్రెస్ ప్రభుత్వంలోనే రాజీవ్ విద్యా మిషన్ అనేది తీసుకొచ్చేసి చివరికి ఇది సమగ్ర శిక్షా అభియాన్ సర్వ శిక్షా అభియాన్ గా మారింది. అప్పుడు తీసుకొచ్చినటువంటి ఉద్దేశం మా ప్రభుత్వం వస్తుంది తప్పకుండా, మా ప్రభుత్వమే ప్రవేశపెట్టింది కాబట్టి మా ప్రభుత్వం మీకు న్యాయం చేస్తుందని ఒక మీరు చెప్పినటువంటి మాటను మేము మీకు గుర్తు చేస్తున్నాము. ఎందుకంటే ఇది స్కీములు అయినప్పటికీ కూడా సెర్ఫ్లో కూడా వాళ్ళందరికీ పే స్కేల్ ఇస్తున్నారు. అది సెంట్రల్ గవర్నమెంట్ అయినప్పటికీ కూడా వాళ్ళకు పే స్కేల్ అందిస్తున్నారు. అట్లాగే సమగ్ర శిక్షా అభియాన్లో పనిచేస్తున్నటువంటి అందరికీ స్కీమ్ అయినప్పటికీ కూడా పే స్కేల్ ఇచ్చేటువంటి అధికారం అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వానికే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని పరిశీలన చేసేసి సమగ్ర శిక్ష పనిచేస్తున్నటువంటి అన్ని వింగుల వారికి తక్షణమే పే స్కేల్ అమలు చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. ఇది మా కేవలం ప్రభుత్వ వ్యతిరేక విధానాలు కాదు, ప్రభుత్వానికి అనుగుణంగా మాట్లాడుకుంటేనే ప్రభుత్వం మాకు అన్నుదండలుగా ఉంది. కాబట్టి ప్రభుత్వం మీద మేము రిక్వెస్ట్ చేసుకుంటూ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించేసి తక్షణమే మా మా సమ్మెను విరమింపజేసడానికి ప్రభుత్వ పరంగా చర్యలు స్టార్ట్ చేయాలని రేవంత్ రెడ్డి గారికి పెద్దపల్లి జిల్లా తరఫున తెలియజేస్తున్నాం.
గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మా యొక్క సమస్యలను తీర్చాలని మేము సమ్మె బాటకు చేరడం జరిగింది. ఎందుకంటే ఈ దీక్షా శిబిరం అనేటువంటిది ఈ రోజుకి మూడో రోజు కూడా మూడో రోజు కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు కూడా మాకు ఎలాంటి పైనుండి సమాచారము అందడం లేదు. మొన్న మేము ఎస్పీడి ఆఫీస్ గారికి ఎస్పీడి ఆఫీస్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ మా యొక్క చర్చలు విఫలం అవ్వడం ద్వారా మళ్ళీ మేము యథావిధిగా మా యొక్క సమస్యలను మా దీక్షా శిబిరాల.